దళితులకి 3 ఎకరాల భూమి ఇచ్చిండా ఎక్కడన్నా? వచ్చినా ఎక్కడన్నా? ఇంత దుర్మార్గం అంటే పేదలకు 3 ఎకరాల భూమి ఇవ్వకపోగా హైదరాబాద్ రింగ్ రోడ్డు చుట్టుపక్కల కొన్ని వేల వేల ఎకరాల భూములు, ఒక్కొక్క ఎకరం 3 కోట్లు 4 కోట్ల నుంచి 50 కోట్ల విలువైన భూముల్ని గీ దళితులకి గీంత గొప్ప భూమి గిన్ని పైసలు ఎందుకని చెప్పి కన్నేసి ఏం చేసిండు? ల్యాండ్ పుల్లింగ్ పేరిట, ల్యాండ్ పుల్లింగ్ పేరిట వాళ్ళ నాయకులు వాళ్ళని బెదిరించి మీరెన్నడుకున్నా ఈ భూములు అమ్ముకోలేరు, ఈ భూములు అనుభవించలేరని దళితుల భూములు గుంజుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా మారిన వ్యక్తి కేసీఆర్ అనే విషయం మీరు మర్చిపోకండి. తన సొంత నియోజకవర్గం గజ్వేల్లో ఏ ఊరికి పోయినా అన్నా 50 ఏళ్ల క్రితం, 60 ఏళ్ల క్రితం ఆనాటి ప్రభుత్వాలు మాకు భూములు అసైన్ చేస్తే వాటిని నమ్ముకొని బోర్లు వేసుకొని బావులు తవ్వుకొని మోటార్లు పెట్టుకొని వ్యవసాయం చేసుకొని బతికితే ఇవాళ ఆ భూముల్ని గుంజుకుంటుండు కేసీఆర్. ఆ భూముల్ని గుంజుకుంటుండు కేసీఆర్. గుంజుకొని పెద్దలకు అప్పచెప్తున్నాడు, పెద్దలకు అప్పచెప్తున్నాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. అందుకే నేను గజ్వేల్ నిలబడ్డప్పుడు వాళ్ళు ఒకటే మాట అన్నారు, రాజేంద్రన్న గజ్వేల్ గడ్డ మీద నిన్నే గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళు శపథం చేస్తా ఉన్నారు. కేసీఆర్, కేసీఆర్ అల్లుడు హరీష్ రావు వాళ్ళ కార్యకర్తలు నాయకులు తలకాయ కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టినా గజ్వెల్ గడ్డ మీద గెలిచే జెండా కాషాయ జెండా అని చెప్పి అంటున్నారు.